రేయ్ ఏం చెప్పరా, బోర్ కొడుతుంది, ఏం చేద్దాం చెప్పు. ఒక ఐడియా, ఒక కాంపిటీషన్ పెట్టుకుందామా? కాంపిటీషన్? ఏం కాంపిటీషన్? ఒక ఛాలెంజ్ లాగా, ఒక గేమ్. గేమ్ ఏం లేదు, జస్ట్ యమదొంగ సినిమా నుంచి డ్యాన్స్ చేద్దామా? ఏ డ్యాన్స్ కాదు, మళ్ళా డైలాగ్. డైలాగా? ఏం డైలాగ్ రా? యమలోకం డైలాగ్. నాకు రాదా ఓ, నేను చేయలేను. పెద్ద యముడు డైలాగ్ నేను, ఓకేనా? ఏమి నువ్వు మోహన్ బాబు చేస్తావా? నువ్వు జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ కొట్టు, నేను మోహన్ బాబు డైలాగ్. ఏమది యమలోకంలో డైలాగు అదే కదా అది. ఎంత మాట ఎంత మాట అదే కదా. ఎవరు బాగా చేస్తారో చూద్దాం. ఏయ్ లెంత్ డైలాగులు ఉంటాయి, సింగిల్ షాట్లో నాకు అయ్యలేదు, నాకు రాదు, నాకు మళ్ళీ తొత్త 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 అంటే కష్టమవుతుంది. ఏ యాదో చెయ్యమా చూద్దాము. Okay let's start go. నేను పగ సాధించాలి అని రప్పించిన మానవుడు నా పీఠముకే ఎసురు పెట్టుటయా? ఓరి మానవా, మతి తప్పినదా, మదమెక్కినదా? ధర్మాసమున స్పర్శించుట అర్హత లేని నీవు దాన్ని అధిష్ఠించుటయా? ఎంత ఉన్మాదము, ఎంత అహంకారం, ఎంత కండకావరము! తుచ్చ మానవ. డప్పుకు చావు, జప్పుకు చావు, తప్పుకు చావు, అప్పుకు చావు, చచ్చామురా దేవుడా అని నిత్యము మొత్తుకునే మీరెక్కడా? మీ జనన మరణములు మునివేలతో ఎక్కించు మేమెక్కడరా? మీ మానవ జాతము అల్పము, స్వల్పము, హేయము, నీచ నీచాము. అట్టి నీచ జాతిని జనించిన నీవు నరకాధిపతి అవుటయా అసంభవము. వృధా ప్రయాసం మాని యమదండనకు సిద్ధముఖము. తల వంచి ముక్కుటే దిక్కురా మీకు మీ నీచ జాతికి. యమా ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును సైతం మంట కలిపి పతి ప్రాణమును దక్కించుకున్న నారీ మని సావిత్రిది ఏ జాతి? మానవ జాతి.
తన భక్తితో సాక్షాత్ పరమశివుడిని ప్రత్యక్షముగా మించి మీ పాశమును సైతం గట్టి పూచగా నిచ్చి ప్రాణహరుడైన మిమ్మల్ని ప్రాణభయముతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిది ఏ జాతి? మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్టమును మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ములను అవహేళన చేయుటయా? ఎంత అవివేకము, ఎంత అజ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేలతో సైతం పెకిలించి వేసేదా. ముక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు నేలే అష్టదిక్పాలకులు, మనగడనిచ్చే పంచభూతములు సైతం హ జయహోళనుడా అని హర్షించే విధముగా సింహాసనం అధిష్ఠించదా. వర్ణ మణిమయ రత్న ఖచ్చితాలంకృతమైన ఈ సభామందిరమున అకుంఠిత సేవాదీక్ష పరివారమున మధ్యమున భూతల పరిరక్షణా నిలయమైన ఈ రౌరవమున సర్వద శతద శతద సహస్రద పాప వంచితమైన కుల మత జాతి కోపములు సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubt?